ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, యూట్యూబ్ కుటుంబీకులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? దయచేసి మేల్కొండి, మీ పిల్లలను కూడా మేల్కొల్పండి. మేల్కొని మరి దేవుని వర్తమానాన్ని, దేవుని వాక్యాన్ని మనం విందాం. పిల్లరా, మరి ఒకటవ తిమోతి రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ వచనంలో సంతృప్తి కలిగిన దైవభక్తి గొప్ప లాభ సాధనం, గొప్ప లాభ సాధనం. పిల్లరా, ఈ గొప్ప లాభ సాధనంలో ధనవంతుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగే దరిద్రుడైనటువంటి లాజర్ను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. పిల్లరా, ధనవంతుడు ధనము సమృద్ధిగా ఉండి పిల్లరా దేవుని మాటను వినలేదు, దేవుని వాక్యాన్ని వినలేదు, దేవుని దాసులు ప్రవక్తలు చెప్పినా మాటకు లోబడనే లోబడకుండా తన ఇష్టానుసారమైన జీవితంలో పిల్లరా నిష్ప్రయోజనమైన జీవితంలో జీవించాడు. పిల్లరా, మరి మండు గుండములో పడి నెమ్మది లేకుండా ఉన్నాడు అని నిన్న దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. కానీ ధనము లేదు, శరీర సంబంధమైన బలహీనత, రోగము, వేదన పడుతున్నటువంటి లాజరు మాత్రం మహిమగలన దేశంలో నెమ్మదిగా ఉన్నాడు అని ధనవంతుడే గొప్ప సాక్ష్యం చెబుతూ ఉన్నాడు, గొప్ప సాక్ష్యాన్ని ఇస్తూ ఉన్నాడు. అయ్యా, నేను ఇక్కడ వేదన పడుతున్నాను, కానీ నీ రొమ్మును ఆనుకున్నటువంటి లాజరు నెమ్మదిగా ఉన్నాడు అని గొప్ప సాక్ష్యాన్ని మనం నిన్న దినాన విన్నాం పిల్లరా. నిజమే, క్రీస్తును కలిగిన వారు, వాక్యమును కలిగిన వారు, దేవుని సహవాసాన్ని కలిగిన వారు ఎలాగుంటారంటే బాబు నెమ్మదిగా ఉంటారు. భూలోకంలో నెమ్మది, దేవుని పిలుపు వచ్చినప్పుడు దేవుని పిలుపు ప్రకారం మహిమగలిగిన రాజ్యంలోకి వెళ్తే అక్కడ నెమ్మది. చూచారా, దేవుని పిల్లలకి భూమి మీద జీవించుతున్నప్పుడు నెమ్మది ఉంటుంది. నిజమే, క్రీస్తును కలిగి ఉంటే, వాక్యాన్ని కలిగి ఉంటే, దేవుని సహవాసాన్ని కలిగి ఉంటే, దేవుని సన్నిధి కలిగి ఉంటే, ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటే, విశ్వాస జీవితాన్ని కలిగి ఉంటే, రక్షణ జీవితాన్ని కలిగి ఉంటే, మారు మనసు జీవితాన్ని కలిగి ఉంటే, భక్తి జీవితాన్ని కలిగి ఉంటే ప్రియులరా నెమ్మదిగా ఉంటాం భూలోకంలో. భార్యాభర్తలు గొడవలు ఉండవండి, భార్యాభర్తలు అరుసుకోటాలు ఉండవండి, అలాగే పిల్లలు తల్లిదండ్రులకు గొడవలు ఉండవండి. కారణం ఏంటంటే అందరూ ప్రార్థన కలిగి ఉంటారు, అందరూ దేవుని భక్తి కలిగి ఉంటారు, అందరూ దేవుని సహవాసాన్ని కలిగి ఉంటారు. వారి మధ్య మనుషులు ఉండరు, కానీ వారి మధ్య దేవాతి దేవుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉంటాడు. కాబట్టి వారు నెమ్మదిగా ఉంటారు. సహోదరా సహోదరి, చేతులు జోడించి మనం చేస్తున్నాను, డబ్బుండి నెమ్మది లేదా? ఆస్తులుండి నెమ్మది లేదా? ఉద్యోగం ఉండి నెమ్మది లేదా? ఏమండి, లోకంలో ఉన్నవన్నీ ఉన్నాయి కానీ నెమ్మది లేదు కదా. నెమ్మది దొరకాలి అంటే మా బాబు, నువ్వు దేవుని సహవాసాన్ని కలిగి ఉండాలి, నువ్వు దేవుని సన్నిధి కలిగి ఉండాలి, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు నువ్వు కలిగి ఉంటే నువ్వు నెమ్మది కలిగి ఉంటావు. ధనవంతుడికి ఇప్పుడు బుద్ధి వచ్చిందండి. ఇప్పుడు బుద్ధి వచ్చి ఏమంటున్నాడు తెలుసా? చాలా శ్రేష్టమైన మాటను మరి జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. చాలా అద్భుతమైన మాటను జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. తండ్రి అబ్రహామా, ఈ నెమ్మది లేని ఈ బ్రతుకు నేను బ్రతుకుతున్నాను, ఈ బ్రతుకు నా సహోదరులు బ్రతకూడదయా, నా తోబుట్టు వారు బ్రతకూడదయా, వారు నాకంటే ఇంకా మూర్ఖులుగా ఉన్నారు భూలోకంలో. కాబట్టి నీ రొమ్మున ఆనుకున్నటువంటి మా ఊరు వాడైనటువంటి లాజరును పంపించయా, అప్పుడు వారు నమ్ముతారు, వారు నమ్మి విశ్వసిస్తారు, కాబట్టి పంపించు అని మరి తండ్రిని అబ్రహామును ధనవంతుడు బ్రతిమలాడుతున్నాడండి. ఆ సమయంలో చాలా శ్రేష్టమైన మాట అంటాడు. ఇదే లూకా రాసిన సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో మనం చూస్తే, మీ మధ్యను లేరా మాక అగాధం ఉంది, మాక అగాధము ఉంది అని మరి తండ్రి అబ్రహాము చెబుతూ ఉన్నాడు. నిజమే, దేవుని పిల్లలకును సాతాను పిల్లలు అంటే లోక సంబ సంబంధులకును గొప్ప అగాధం ఉంది. అగాధం అర్థమైందా? ఈ అగాధం ఉంది. ఇటువాళ్ళు అటు రావటానికి, అటువాళ్ళు ఇటు రావటానికి కుదరనే కుదరదు, కుదరదు. ఎంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని తెలియజేస్తున్నాడు చూడండి పిల్లరా. బాబు, బ్రతికుండగానే ఈ అగాధాన్ని దాటాలి. అర్థమైందా? ఈ అగాధము దాటి దేవుని సన్నిధి, దేవుని సహవాసాన్ని కలిగి ఉండాలి, భక్తిని కలిగి ఉండాలి. భూలోకంలో నువ్వు జీవించినప్పుడు దేవుని వాక్యము నీకు సమీపముగా ఉంది, దేవుని వాక్యము నీకు దగ్గరగా ఉంది.
ఎంతమంది దేవుని సేవకులు నీ ఇంటికి వచ్చి వాక్యాన్ని చెబుతున్నారు. నీ ఇంటికి వచ్చి నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా బాబు ప్రార్థన చేస్తామని అడుగుతా ఉన్నారు. మరి విన్నావా? విన్నావా? ఇని ఆ మహా అగాధమును దాటి రక్షణ పొందావా? భూమి మీద ఏం కనపడలా. ఊదా రంగు వస్త్రాలను ధరించావు, సన్నని నార బట్టలను ధరించావు, మంచి భోజనం నువ్వు అనుకున్నదల్లా భుజించటం ప్రారంభించావు, తినటం ప్రారంభించావు. ఎంత భయంకరమండి. ఇప్పుడు నరకంలో కాలుతూ, అగ్నిలో కాలుతూ, అక్కడ ఏడుపుయు పొళ్ళు కొరుకుట ఆడ చూచి ఇప్పుడు బుద్ధి వచ్చి, అయ్యాయా నేను వస్తే వచ్చాను, నేను కాలుతున్నా కాలుతున్నాను, నాకున్నటువంటి సహోదరులు కాలకూడదు. మనోళ్ళు ఇప్పటికీ దేవుని మాట వింటలేదని చాలామంది. ఆ ఎవరు చూశారులే, ఎవరు చూశారులే, ఎవరికి తెలుసులే, మూర్ఖంగా మాట్లాడుతున్నారండి. చాలా గర్వంగా మాట్లాడుతున్నారండి. చాలా లెక్కలేని తనంగా మాట్లాడుతున్నారండి. ఎంత భయంకరం, ఎంత భయంకరం, ఎంత భయంకరం. సహోదరా సహోదరి, ప్రియా అన్న, ప్రియ అక్క, ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, ప్రియ తండ్రి, ప్రియ తల్లి, చేతులు జోడించి మనవి చేస్తున్నాను. మా భూమి మీద ఉండగానే, మీరు జీవించుచుండగానే సృష్టికర్త అయినటువంటి దేవునికి లోబడండి. సృష్టికర్త అయినటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచండి. అప్పుడు ఆ భయంకరమైన మహా అగాధాన్ని మీరు దాటువారుగా ఉంటారు. మీరు రక్షణను పొందువారుగా ఉంటారు. మారు మనసు పొందువారుగా ఉంటారు. మీరు దేవుని పిల్లలు అగుటకు దేవుడు అధికారమునిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. అదే దశలోనికి రాసిన పత్రిక, రెండవ దశలోని రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది పది వచనాలు మనం గమనం చేస్తే చాలా చాలా అద్భుతమైన మాటను దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. చాలా శ్రేష్టమైన మాటను దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. పిల్లరా, ఆ దినమున తన పరిశుద్ధులు పరిశుద్ధులు దేవుని సహవాసాన్ని కలిగి ఉంటారు. మహిమపరచబడిన వారు దేవుని సన్నిధిలో, పరలోక రాజ్యములో, మహిమల రాజ్యములో వారు నివాసము చేస్తారు అని రెండవ దశలో రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో దేవుడు మాట్లాడుతున్నాడు.
బాబు, దేవుని మహిమను, దేవుని సహవాసాన్ని నువ్వు కలిగి జీవించాలి అంటే, పరిశుద్ధాత్మలో నీ జీవితాన్ని కొనసాగించాలి అంటే నువ్వు నీవు దేవునికి అర్పించబడాలి, దేవునికి సమర్పణ చేయబడాలి. దేవుని సహవాసములో నీ జీవితాన్ని లేదా మలచుకున్నవారుగా ఉండాలి అని దేవుని వాక్యము దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సహోదరా సహోదరి, దేవుడు నిన్ను ప్రేమించాడు. ఈ కృపాకాలంలో ఇరివిగా దేవుని వాక్యము విత్తబడుతుంది, దేవుని వాక్యము ప్రచురించబడుతుంది. టీవీల ద్వారా, యూట్యూబ్ ద్వారా, సువార్త ఛానళ్ళ ద్వారా దేవుని సేవకులు ఎంతమంది ఎంతమంది దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారు. ఎందుకు తెలుసా? నువ్వు మార్పు చెందాలని, నువ్వు మారు మనస్సు పొందాలని, నువ్వు నరకంలో కాలిపోకూడదు, పాతాళమునకు వెళ్ళిపోకూడదు, నీవు నువ్వు నీ ఇంటి వారు పిల్లరా నరకాగ్నిలో యాతన పడకూడదు అనే దేవుడు ఎంతోమంది దేవుని సేవకులను ప్రేరేపించి, ఎంతోమంది దేవుని సేవకులను ప్రేరణ నువ్వు పిలిచినా పిలవకపోయినా నీ ఇంటికి వచ్చి నీ తలుపు తట్టి నీకు సువార్తను ప్రకటిస్తున్నారు. ఎందుకని తెలుసా? ఆ మహా వేదన కలిగే స్థలములో నీవు ఉండకూడదు అని కృప కలిగిన దేవుడు ఈ కృపాకాలములో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడైనను ఇప్పుడైనను మా నువ్వు దేవుని వాక్యమును లోబడితే ఆ మండు గుండము నుండి నువ్వు తప్పించబడతావు. తప్పించబడి దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి స్థలములో, మహిమ కలిగిన స్థలములో, విశ్వసించు వారందరూ ఉండు స్థలములో నీవును ఉంటావు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవునిలో దేవునితో నువ్వు ఆత్మ సంబంధమైన సహవాసాన్ని నువ్వు కలిగి ఉండాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. బాబు, తన దాకొత్తే గాని ఏదైనా తెలియదు అంటారు కదా పెద్దవాళ్ళు. తన దాకా రావాలి. ఇప్పుడు ధనవంతుడికి తన దాకా వచ్చింది వచ్చింది కాబట్టే తండ్రి అయిన అబ్రహామును బ్రతిలాడుతున్నాడు. తండ్రి అయిన అబ్రహామా, నేను నీ మాట వినలేదు, వాక్యాన్ని వినలేదు, దేవుని వాక్యానికి లోబడలేదు, అందుకే వేదన పడుతున్నాను. ఈ స్థితి నా సహోదరులకు రాకూడదు, నా తోబుట్టు వారికి రాకూడదు, నా గ్రామస్తులకు రాకూడదు. రాకుండా ఉండాలి అంటే మా ఊరు వాడైనటువంటి లాజరును మా ఊరు పంపించయ్యా.
ఎంతగా బ్రతిలాడుతున్నాడు చూడండి, ఎంతగా వేదన పడుతున్నాడో చూడండి, ఎంతగా ఎంతగా పిల్లరా రోధిస్తున్నాడో చూడండి. అమ్మా, అది నీకు రాకమునిపే సృష్టికర్త అయిన దేవునికి లోబడు, సృష్టికర్త అయిన దేవుని యందు విశ్వాసముంచు, సృష్టికర్త అయిన దేవుని యందలి నమ్మకముంచి మారు మనస్సు పొందు, మారు మనస్సు పొందు, రక్షణ పొందాలి అని పిల్లరా మా వేదన, మా బాధ. అందుకనే దేవుని మహాకృపను బట్టి యూట్యూబ్ ఛానల్ మరి ఓపెన్ చేయటానికి దేవుడు కృపనిచ్చాడు. యూట్యూబ్ ఛానల్లో ఈ రీతిగా దేవుని వాక్యాన్ని చెప్పడానికి దేవుడు సమయం ఇచ్చాడు పిల్లరా. కాబట్టి మిమ్మల్ని మీరు దేవునికి అర్పించుకోండి, మిమ్మల్ని మీరు దేవునికి సమర్పణ చేసుకోండి. దేవుని చిత్తానుసారమైన జీవితంలో జీవించడానికి మీరు ఇష్టపడాలి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకుందాం. దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనము జీవించున్నట్లుగా, మా మనము నడుచున్నట్లుగా మనము దేవుని కొరకు సిద్ధపడదాం. అప్పుడే సిద్ధపడితే ఆ భయంకరమైన ఏమండి అగాధము నుండి, నరకము నుండి నువ్వు తప్పించబడతావు, నువ్వు విడిపించబడతావు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకుందాం, దేవుని చిత్తానుసారమైన జీవితంలో మనం జీవిద్దాం. అలాగే ఒకటవ కొరింథీ రాసిన పత్రికలో శ్రేష్టమైన మాటను దేవుడు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. చాలా అద్భుతమైన మాటను తెలియజేస్తూ ఒకటవ కొరింథీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు మనం గమనం చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు పిల్లరా మనకు చాలా శ్రేష్టమైన మాటలు మాట్లాడుతున్నాడు. మనము దేవుని సహవాసమును, మనము దేవుని సన్నిధిని మనము గలవారముగా మనం ఉండాలి అంటే మనల్ని మనము దేవునికి అర్పించుకుని దేవుని చిత్తానుసారమైన జీవితంలో, దేవునికి ఇష్టమైన జీవితంలో మనము జీవించు వారముగా ఉంటే ఆ నరకము నుండి, ఆ భయంకరమైన కోపము నుండి మనం విడిపించబడతాము, మనం విడుదల పొందుతాము అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవునామానికి మహిమ ఘనత కలుగును గాక. పిల్లరా, మనము ఎప్పుడు కూడా దేవుని చిత్తానికి మనము లోబడవాలి, దేవుని యొక్క వాక్యానికి మనము లోబడి జీవించు వారముగా మనం ఉండాలి అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగును గాక.
లేరా, ఎవడైనను ఈ పునాది మీద బంగారము, ఎండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటిలో కట్టబడిన ఎడలా. పిల్లరా చూసారా మా బాబు, వెలగలిగిన భూలోక సంబంధంగా వెలగలిగిన రత్నములు, విలువ కలిగిన రాళ్ళు, విలువ కలిగినటువంటి ఇలా ఎన్ని విధాలుగా గృహాలు కట్టుకుంటున్నారండి. ఇవన్నీ శిథిలమైపోతాయి. దేవుని చేత నిర్మాణం చేయబడినటువంటి ఆ మహిమైన రాజ్యము, నిత్య రాజ్యములో మనం ఉండువారముగా ఉన్నాము అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మీరు అనుకుంటున్నారేమో, అబ్బో మంచి ఇల్లు కట్టుకున్నాను, నేను మంచిగా ఉన్నాను, మంచిగా జీవిస్తున్నాను అని నువ్వు తలుస్తున్నామేమో. ఇవన్నీ శిథిలమైపోతాయి, శిథిలమైపోతాయి. మరి ఏదయ్యా బాబు నిలకడగలిగిన పట్టణం అంటే దేవుని రాజ్యం. లాజరు ఉన్నటువంటి ఆ మహిమ గల రాజ్యమే నిరంతరం నిలిచేది. దానిలో నువ్వు ఉండాలి అంటే దేవునికి అర్పించబడు, దేవుని వాక్య ప్రకారమైన మారు మనసు, రక్షణ, బాప్తీసం, సంఘ సహవాసాన్ని నువ్వు కలిగి ఉంటే అదే సంతృప్తి కలిగిన దైవ భక్తి అని దేవుని వాక్యము దేవుడు మన జ్ఞాపకం. అదే గొప్ప లాభ సాధన, గొప్ప లాభ సాధన. భూమి మీద ఉన్నప్పుడు లాజరు దరిద్రుడిగా ఉన్నాడు, భోజనం లేకుండా ఉన్నాడు, సరైన వస్త్రం లేకుండా ఉన్నాడు, సరైన గృహం లేకుండా ఉన్నాడు, శరీరం అంతా కురుపులు కురుపులు, చీము గారుతా ఉంది, కుక్కలు నాగుతా ఉన్నాయి. ఎంత భయంకరమండి. అయినను సంతృప్తి కలిగిన దైవభక్తి అతని గొప్ప లాభ సాధనం. అదేంటంటే మహిమ కలిగిన రాజ్యములో, దేవుని రాజ్యములో అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి నువ్వు కూడా సిద్ధపడు, నువ్వు కూడా దేవుని వాక్య ప్రకారమైన మారు మనసు రక్షణ పొంది దేవుని కుమారుడుగా, దేవుని బిడ్డగా చేర్చబడి నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమిగల మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. విత్తమైన వాక్యాన్ని నీరుగట్టండి, ఫలింపు దయచేయండి. వాక్యానుసారంగా నడుచున్నట్లుగా, వాక్యానుసారంగా జీవించినట్లుగా మమ్మల్ని మీరు బలపరచమని, మీ కృప చేత ఆదరించి కనికరించమని, ఈ టీవీ కుటుంబీకులను, ఈ వాక్యం వింటున్న బిడ్డలను, ఇన్న వాక్యాన్ని అనేకులకు పాల్పరిచినట్లుగా ప్రభా మీ కార్యమును జరిగించమని, ఈ పరిచర్య ద్వారా కొన్ని ఆత్మల రక్షణ పొందటానికి ప్రభా, రక్షణ భాగ్యములకు రావడానికి, సంఘములో చేర్చబడడానికి మీ కార్యమును జరిగించమని, మహిమా ఘనత ప్రభా మీరే పొందుకోమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మాకు చీరాల్లో మూడు స్థలాల్లో చర్చిస్ ఉన్నాయి.
ప్రతి ఆదివారం మొదటి ఆరాధన ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో జరుగుతూ ఉంది. ఆ పరిసర ప్రాంతంలో ఉన్నవారు, మరి తెలిసిన వారు, ఈ యూట్యూబ్ ద్వారా ప్రకటన విన్న వారందరూ కూడా మరి ఆరాధనలో పాల్గొనండి. దేవుని వాక్యాన్ని విని ఆత్మీయ పొందండి. రెండో ఆరాధన రామాపురం బీచ్ రోడ్ అబ్దుల్ కలాం కాలనీలో మరి చర్చి ఉంది. ఆ పరిసర ప్రాంతంలో ఉన్నవారు కూడా ఆ స్థలానికి రండి, దేవుని వాక్యాన్ని విని ఆత్మీయ పొందండి. అలాగే మూడో ఆరాధన పేరల హై స్కూల్ దగ్గర మెయిన్ చర్చి ఉంది. ఆడ ప్రతి ఆదివారం మరి ఉదయం పదకొండున్నరకు ఆరాధన ప్రారంభించబడుతుంది. ఆరాధనలో పాల్గొనండి, దేవుని వాక్యాన్ని విని ఆత్మీయమేలు పొందండి. అలాగే ప్రతి శుక్రవారం ఉదయం పది గంటల నుండి రెండు గంటల వరకు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. రోగంతో, బాధలతో, కష్టాలతో, ఆర్థిక ఇబ్బందులతో, సాతాను దుష్ట శక్తుల చేత పీడించబడుతూ, చేతబడి శక్తుల చేత పీడించబడుతూ బాధపడుతున్నారా? రండి, ఉపవాస ప్రార్థనలో దేవుడు మిమ్మల్ని ముట్టి దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. కాబట్టి పరిచర్య కొరకు, పని కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే మా బాబు హిమాచల్ ప్రదేశ్లో మరి ధర్మశాలలో మరి వైభవం బైబిల్ కాలేజ్ జరుపుతూ ఉన్నాడు. మరి అనేక రాష్ట్రాల నుండి మరి యవన బిడ్డలు మరి కాలేజీలో చేరారు. మరి అనేక రాష్ట్రాలు కనుక, భాషలు వేరు కనుక వాళ్ళందరూ ఐక్యతపరిచి మరి బైబిల్ కాలేజీలో మరి దేవుని ప్రేమలో వారు ఉండినట్లుగా, మరి మంచిగా మంచి దైవ సేవకులుగా వారు తీర్చబడినట్లుగా, దేవుని పరిచర్యలో ఉండటానికి దేవుడు సహాయం చేయనట్లుగా, మరి ఆ బైబిల్ కాలేజీలో ఎలాంటి కొదవలు కొరత లేకుండా దేవుడు సమృద్ధిని దేవుడు దయచేయనట్లుగా మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మా పరిచర్య కొరకు ప్రార్థన, మీ కొరకును మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును, ఎత్తబడిన వాక్యమునకును, వినుచున్న వారికి, వారి కుటుంబీకులు, వారి బిడ్డలందరికీ, యూట్యూబ్ పరిచర్య కుటుంబ సభ్యులందరికీ ఆయన రాకడ వరకు నడిపించి, దీవించి, ఆశీర్వదించి, బలపరిచి తోడుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.